మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా భారతీయులు అనే వారందరికీ కూడా ఈ వీడియో చేరే వరకు షేర్ చేయండి. ఎందుకంటే మనం చూసినాం పహల్గాం జమ్మూ KASHMIR లో ఒక పర్యాటక కేంద్రం. అక్కడికి చాలామంది పర్యాటకులు పోయినరు. ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు, విదేశీయులు ఇద్దరు, మొత్తం ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ప్రకారం 28 మందిని ఉగ్రవాదులు మీదేం మతం అని అడిగి ప్యాంట్ ఇప్పి వాళ్ళు హిందువులా కాదా చూసి మరీ దాడి చేసిండ్రు. అది మనందరికీ తెలుసు. అది నిజంగా బాధాకరమైన విషయం. దీన్ని ప్రతి ఒక్కరం కూడా కంపల్సరీ ఖండించాలి. పాకిస్తాన్ మీద రివెంజ్ తీసుకోవడానికి కూడా ఇప్పుడు భారత ప్రభుత్వం సిద్ధమైంది. అలాగే ఇవన్నీ పక్కా పెడితే ఏంటంటే చాలామంది క్రొవ్వొత్తుల ర్యాలీలు చేసిండ్రు. సో నేను కూడా ఒక పిలుపునిస్తా ఉన్నా మిత్రులారా, ప్రతి ఒక్కరం ఇంట్లో మహిళలు, పిల్లలు అందరితో సహా ప్రతి ఒక్కరికి తెలియాలి దేశం అంటే ఏంటిది, దేశభక్తి ఏంటిది, భారతదేశం మీద ఎవరెవరు దాడి చేయబోతా ఉన్నారు, మనం ఏ విధంగా ఉండాలనేది ప్రతి ఒక్కరు తెలియాలి. అలాగే ఈ యొక్క మరణించిన వాళ్ళందరికీ సంతాపంగా మే 4వ తారీఖు నాడు రాత్రి 9 గంటలకు ఆదివారం అందరం కూడా మీ ఇంట్లో ఎట్లయితే కరోనాలో మనం LIGHTS చూపించినామో, CANDLES చూపించినామో రాత్రిపూట, అదేవిధంగా క్యాండిల్ చూపించడం కానీ, దీపం పెట్టి చూపించడం కానీ, లేదా మనం సెల్ ఫోన్తోని టార్చ్ లైట్ ఆన్ చేసి బయటికి వచ్చి అన్ని లైట్లు మన ఇంట్లో ఉన్న అన్ని లైట్లు బంద్ చేసుకొని ఒక లైటింగ్ బయటికి వచ్చి లైటింగ్ చూపించే విధంగా రాత్రి 9 గంటల నుంచి 9 గంటల 5 నిమిషాల లోపు ఈ యొక్క LIGHTS చూపించి వాళ్ళందరికీ కూడా సంతాపం తెలపాలని చెప్పేసి నేను పిలుపునిస్తా ఉన్నా. దయచేసి ఈ యొక్క పిలుపును నేనే కాదు, నా తరపున మీరు కూడా యావత్ భారతదేశం మొత్తం, అలాగే భారతీయులు విదేశాలలో ఉన్న ప్రతి ఒక్కరు చేరుకునేంత వరకు కూడా ఈ యొక్క పిలుపును మీరు మాధ్యమాల ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా ఖచ్చితంగా ఈ పిలుపునివ్వండి. అలాగే నేను తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ సభ్యులందరికీ చెప్తా ఉన్నా, దయచేసి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పిలుపునివ్వండి. ఎందుకంటే చనిపోయిన వాళ్ళ ప్రాణాలు మళ్ళీ తిరిగి రావు. వాళ్ళకి సంతాపంగా ఖచ్చితంగా 9 నుండి 9 గంటల 5 నిమిషాలు రాత్రిపూట మే 4వ తారీఖు నాడు ఆదివారం అవుతా ఉన్నది. సో అందరూ గుర్తుంచుకోండి, దీన్ని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకొని ఈ పిలుపును అందుకోవాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు, సెలబ్రిటీస్లకు, రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా నేను ఈ పిలుపునిస్తా ఉన్నా. మీరు కూడా పిలుపునియండి. రాత్రి 9 గంటల నుంచి 9 గంటల 5 నిమిషాలు మే 4వ తారీఖు నాడు క్రొవ్వొత్తులతోని కానీ మీ ఇంటి బయటికి వచ్చి, లేకపోతే మీ ఇంటి పైనకు పోయి క్రొవ్వొత్తులతోని కానీ, టార్చ్ లైట్స్తోని కానీ, లేదా సెల్ ఫోను యొక్క టార్చ్ ఆన్ చేసి లైట్ ఆన్ చేసి చూపించుడు కానీ, ప్రతి ఒక్కరు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో వాళ్ళందరూ కూడా దీన్ని 9 గంటల నుంచి 9 గంటల 5 నిమిషాల వరకు మీ ఇంట్లో LIGHTS ఆఫ్ చేసుకొని మీరు ప్రతి ఒక్కరు బయటకు వచ్చి చూపించాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రచారం చేయండి. మే 4వ తారీఖు లోపు ఈ యొక్క ప్రచారాన్ని పత్రికల ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా, యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా ప్రతి ఒక్కరు కూడా, రాజకీయ నాయకులు, ముఖ్యంగా హీరోలు, సెలబ్రిటీస్, మీరు నా యొక్క పిలుపును గౌరవించి ఖచ్చితంగా మీరు కూడా పిలుపునియాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.